ఇది దారి, ఇంట్లోకి వెళ్ళే దారి. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్, మీకు క్లారిటీ వస్తుంది. ఈ హౌస్ వచ్చేలోపు టోటల్గా అయితే first of all new construction అండి, న్యూ కన్స్ట్రక్షను. ఈ మెట్లు అండి, మార్బుల్తో వేసిన మెట్లు. దయచేసి వీడియో పూర్తిగా చూడండి సార్, నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. ఇది ఫస్ట్ వచ్చేలోపు హాల్ అండి. ఇది మార్బుల్, మార్బుల్ టైల్స్, మెట్లు వచ్చేలోపు మార్బుల్తో ఉంది. టైల్స్, గ్రానైట్, మార్బుల్ మూడు యూజ్ చేశారండి ఈ హౌస్కి. ఇది వచ్చేలోపు సందు చూస్తే దగ్గర వస్తుందండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ఈ హౌస్ వచ్చేలోపు ఒంగోలు సిటీలో ఉన్నదండి. ఈ ఒంగోలు సిటీలో ఈ హౌస్ ఎక్కడ వస్తుంది టోటల్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను. టోటల్గా మొత్తం వచ్చేలోపు పిఓపి అండి. టోటల్గా వచ్చేలోపు మొత్తం పిఓపి, హాలు, వరండా, కిచెను. ఇది వచ్చేలోపు బెడ్రూమ్ అండి. ఇది వచ్చేలోపు ఏంటంటే children bedroom, children bedroom and attach bathroom, children bedroom and attach bathroom and total all cupboards, P O P bedroom, children bedroom P O P పైన సీలింగ్. సో టోటల్ ఇది వచ్చేలోపు అటాచ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేలోపు అటాచ్ బాత్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూము. ఈ హౌస్ కొనాలని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ హౌస్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ హౌస్ కొనాలి ఇంట్రెస్ట్ మీకు ఉంటేనే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి, లేకపోతే నాకు చేయొద్దు. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇది చలుపు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది చలుపు మాస్టర్ బెడ్రూము. ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా అటాచ్ బాత్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా అటాచ్ బాత్రూము. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్, చూస్తేనే మీకు అర్థమవుతుంది. కింద చలుపు మార్బుల్, గ్రానైటు, టైల్స్ హౌస్కి వచ్చేసారు. ఈ బెడ్రూమ్ కూడా పైన సీలింగ్ పిఓపి చేయించారు. ఒంగోలు సిటీలోనే వస్తుందండి. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియరు. ఈ హౌస్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఇది వచ్చేలోపు హాల్ అండి. అంటే ఇక్కడ మనం టీవీ యూజ్ చేసుకోవచ్చు. Thirty inches, forty, fifty inches T V use చేసుకోవచ్చు. ఈ టీవీ పక్కన కూడా మనకి బీరువా టైప్లో పెట్టారు, కనిపిస్తుంది అది కబోర్డ్స్ అండి, అది బీరువా టైప్ పెట్టారు. సో నెక్స్ట్ వచ్చేలోపు కిచెన్లోకి వెళ్తాం మనం. నెక్స్ట్ కిచెన్లోకి వెళ్తాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ హౌస్ వచ్చేలోపు ఒంగోలు సిటీలో వస్తుంది.
హౌసు ఈ వీడియో కన్నా మీరు డై డైరెక్ట్గా చూస్తే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఈ వీడియోలో మొబైల్ క్లారిటీ లేక వీడియో క్లారిటీ లేదు, క్లారిటీ లేదు వీడియోలో. ఇది కిచెన్ అండి. ఇది కిచెను. కిచెన్లో కూడా పిఓపి చేయించారు చూడండి మీరు. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్, చూస్తేనే మీకు ఐడియాకి వస్తుంది. షింక్ అండి. ఈ పిఓ కిచెన్లో కూడా కింద పైన కబోర్డ్స్ ఉన్నాయండి. మీరు కబోర్డ్స్ కూడా మీరు చూడొచ్చు, లైవ్లో కనిపిస్తుంది కదండి కింద కబోర్డ్స్. సో ఈ ఇంటికి మార్బుల్, గ్రానైట్, టైల్స్ మూడు యూజ్ చేశారు. So double bedroom, double attach bathroom, double bedroom, double attach bathroom. So common attach bathroom కూడా ఉందండి. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. కామన్ అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది. జస్ట్ ఒక టూ టూ సెకండ్స్ వెయిట్ చేస్తే అక్కడికి వెళ్దాం మనం. ఇది కామన్ అటాచ్ బాత్రూమ్ అంటే ఎవరైనా ఇతరులు ఎవరైనా వస్తే ఈ బాత్రూమ్ అనేది యూజ్ చేసుకుంటారు. సో యూజ్ చేసుకొని దీనికి సైడు మళ్ళీ గొంతు ఉంది కదా సైడు, అటు వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డు అండి. అంటే యాక్చువల్గా చాలా పెద్దది, కాకపోతే అది వీడియోలో క్లారిటీ లేదు. సో అందువలన మొబైల్ ప్రాబ్లం, అది మొబైల్ ప్రాబ్లము. ఇటు వెళ్తున్నారు చూడండి మనిషి, మనిషి వెళ్తూ వీడియో తీసుకుంటారు. అంటే వెడల్పు ఎక్కువ ఉంది, కాకపోతే మీకు వీడియోలో క్లారిటీ లేదు మొబైల్ ప్రాబ్లం వల్ల. మీరు హౌస్ చూడాలనుకుంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ హౌస్ కావాలని మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ఒంగోలు సిటీలో ఈ హౌస్ ఎక్కడ వస్తుంది, ఎన్ని గదులు, ఈ హౌస్ ఎన్ని గదులు, ఏ ఫేసింగు, హౌస్ కాస్ట్ ఎంత, టోటల్ డీటెయిల్స్ మొత్తం వివరం అన్నీ వివరిస్తాను. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. మీరు ఫస్ట్ టైము మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. నేను హౌస్ చూపిస్తాను, దయచేసి వీడియో పూర్తిగా చూడండి. హౌస్ సిటీలో ఎక్కడ వస్తుంది, హౌస్ కాస్ట్ ఎంత, హౌస్ ఎన్ని గదులు, హౌస్ ఏ ఫేసింగ్, టోటల్ వివరాలు చెప్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. సో అలాగనే ఈ హౌస్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ హౌస్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేస్తే పూర్తి వివరములు చెప్తాను. సో అలాగనే ఈ హౌస్ కూడా మీకు చూపించడం జరుగుతుంది.
సో మళ్ళీ మీ పైకి వెళ్తాం చూడండి ఒకసారి. ఈ హౌస్ ఎక్కడ వస్తుందంటే ఒంగోలు సిటీలో ఒంగోలు సిటీలో ఒంగోలు సిటీలో కొణిజేడు బస్ స్టాండ్ దగ్గర వస్తుందండి హౌస్. ఇది కొణిజేడు బస్ స్టాండ్ దగ్గర వస్తుంది. నియర్ పోలేరమ్మ గుడి, కొణిజేడు బస్ స్టాండ్లో పోలేరమ్మ గుడికి దగ్గరలో ఈ హౌస్ వస్తుందండి. ఈ హౌస్ వచ్చేలోపు నార్త్ ఫేసింగ్ అండి. నార్త్ అంటే ఉత్తరం ఫేసింగ్, ఉత్తరం ఫేసింగ్ అండి. హౌస్ ఎన్ని గదులు అంటే పద్నాలుగు గదులు ఐదు పాయింట్లు, పద్నాలుగు గదులు ఐదు పాయింట్లు ఈ హౌస్ చేసి నార్త్ ఫేసింగ్ అండి. సో మీరు ఇక్కడి నుంచి సిటీ చూడొచ్చు, ఇక్కడ సిటీ చూడొచ్చు. మన ఇంటి ముందు వచ్చేలోపు అరవై అడుగుల రోడ్డు లేదా యాభై అడుగుల రోడ్డు ఉంటుందండి. రోడ్డు పెద్ద రోడ్డు అండి. మీరు రెండు మూడు కార్లను పెట్టుకోవచ్చు మన ఇంటి ముందు, ఎందుకంటే రోడ్డు పెద్ద రోడ్డు కాబట్టి మీరు రెండు మూడు కార్లను పెట్టుకోవచ్చు. కనిపిస్తున్న చూడండి సార్, రోడ్డు చాలా పెద్ద రోడ్డు. నేను చెప్పడం కన్నా కూడా మీరు డైరెక్ట్గా హౌసు లైవ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీకు హౌస్ చూడాలనుకుంటే నా వాట్సాప్కి షేర్ చేయండి. ఈ హౌస్ కాస్ట్ వచ్చేలోపు అరవై రెండు లక్షలు, నెగోషియబుల్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.